Start. Hello everyone, this is Mamatha Nikhilesh. ఏంటి సీజర్ పట్టుకున్నాను అని అనుకుంటున్నారా? మీకు అర్థమైపోయి ఉంటుంది, ఏదో ప్లాంట్స్ రిలేటెడ్, హార్వెస్ట్ రిలేటెడ్ అని. ఎస్, ఈరోజు ఒక పెద్ద హార్వెస్ట్, biggest harvest అన్నమాట. ఎందుకంటే ఇది నేను నా ఓన్గా పెట్టకపోయినా కానీ అదంతలో అదే పెరిగి చాలా హార్వెస్ట్ చేయబోతున్నాను. సో అందుకే ఇది biggest harvest అని చెప్తున్నాను. ఏంటి ఇంతకీ అంటే దీనికన్నా ముందు మనం స్టోరీ అనేది తెలుసుకోవాలి కదా. సో అసలు ఆ చెట్టు ఎలా వచ్చింది, దానికి అన్నీ ఎలా వచ్చాయి అనేసి అన్నీ తెలుసుకోవాలి కదా. అయితే ఇంతకీ హార్వెస్ట్ ఏంటి అంటే యాష్ గార్డ్. సో గుమ్మడికాయ అంటారు కదా, బూడిద గుమ్మడికాయ హార్వెస్ట్ చేయబోతున్నాను. అయితే దీనికన్నా ముందు స్టోరీ ఏంటంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, గుమ్మడికాయ అనగానే, దిష్టి గుమ్మడికాయ అనగానే ఎవరైనా ఇంటి ముందే కట్టుకుంటారు. సో మేము కూడా అలాగే అనుకొని బూడిద గుమ్మడికాయ కడదామని ఇక్కడ తీసుకొచ్చి పెట్టామన్నమాట. సో తీసుకొచ్చి పెడితే ఒక 2 times 3 times పెడితే పెట్టిన ఒక 10 డేస్కే 1 వీక్కే అది కుళ్ళిపోయి కింద పడిపోవడం జరుగుతుంది. అంటే దాని అర్థం మాకు బాగా దిష్టి ఉంది అని అర్థం. సో అంటే మనం కొన్ని నమ్మాలి కాబట్టి సో అలా 2-3 టైమ్స్ తీసుకొచ్చాం, సెట్ అవ్వట్లేదని లైట్ తీసుకున్నాం. అయితే ఇది పెట్టిన 1 వీక్కి 10 డేస్కి కుళ్ళిపోయి కింద పడిపోతుంది. సో నిఖిల్ ఏం చేశాడంటే దాన్ని మనం ఏదైనా డస్ట్ ప్యాన్లో తీసి బయటేస్తాం కదా, అలా వేయకుండా సో దాన్ని టచ్ చేయడం, తనకి కుళ్ళిపోయింది కాబట్టి టచ్ చేయడం ఇష్టం లేక వాటర్ పైప్తోని సో వాటర్ కొట్టడం వల్ల వాటర్ అన్నీ బయటికి వెళ్ళిపోయాయి. వెళ్ళిపోయి ఆ గింజలు బయటపడ్డాయి. బయటపడి అవే ఇప్పుడు చెట్టు అయి దానికి ఎన్ని గుమ్మడికాయలు వచ్చాయో చూద్దాం రండి. చూపించిన ఆల్రెడీ. సో జస్ట్ గింజలు పడి అదంతా అదే పెరిగి ఇంత పెద్దగా పెరిగిపోయింది అన్నమాట. ఫస్ట్ అయితే ఓన్లీ ఫ్లవరింగ్ వచ్చింది, కానీ ఫ్లవర్తో పాటు మనకి కింద చిన్న కాయలాగా స్టార్ట్ అవుతుంది, అలా రాలేదు. సో మేబీ పెరగదేమో, ఇది సీజన్ కాదేమో అనేసి నేను అనుకున్నాను. చాలా పువ్వులు, ఇదిగోండి ఈ పువ్వు ఉందా, ఈ పువ్వు వెనక అసలు ఒక చిన్న కాయ రావాలి, అలా రాకుండా ఓన్లీ ఇలా పువ్వులు వచ్చాయన్నమాట. ఇలా వచ్చినప్పుడు నేను ఇంక ఇది కాయదేమో, ఈ చెట్టు బలం లేదో లేకపోతే సీజన్ కాదేమో అనుకున్నాను. ఒక 10-20 పువ్వుల తర్వాత స్టార్ట్ అయిందండి. సో చూడండి, చిన్న చిన్న కాయల్లాగా వచ్చేసి మనకి చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. ఇప్పుడు ఇలా ఉంది కదా, 1 వీక్లో ఇది 3 kgs అయిపోతుంది. అంత ఫాస్ట్ గ్రోత్ ఉంటుందన్నమాట గుమ్మడికాయ అనేది. సో మేమే షాక్ అయిపోయాము.
మనం ఈరోజు చెక్ చేసి కాయ సైజు మళ్ళీ రేపు చెక్ చేసేలోపు అది డబల్ అయిపోతుంది అన్నమాట. అంత బాగా గ్రో అవుతుంది మనకి. అయితే నేను దీనికి ఏమేమి యూజ్ చేశాను, ఈ చెట్టుకి ఏమైనా ఫర్టిలైజర్స్ కానీ ఎరువు కానీ ఏమైనా యూజ్ చేశానా అంటే అసలు జీరో అన్నమాట. వాటర్ తప్ప నేను అసలు ఏది కూడా వేయలేదు చెట్టుకి. అదంతలా అదే ఇలా పెరిగి చాలా అంటే చాలా కాయలు ఇచ్చింది. ఆ కాయలు ఏంటేంటి ఏ ఏ సైజులో ఉన్నాయో మనం ఇప్పుడు చూద్దాము. ఇంకా మనము వీటికి బలమైన మందులు, ఫర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఎరువులు కానీ ఇలాంటివి ఇస్తే ఇంకా ఏ రేంజ్లో కాస్తుందో అని అనిపించింది. ఎందుకంటే చాలా పువ్వులు వస్తున్నాయి, కాకపోతే మనకి మేబీ ఎక్కువ మనము దీనికి కావాల్సిన ఫుడ్ ఇవ్వకపోవడం వల్ల అనుకుంటా ఎక్కువ మనకి హ్యూజ్గా అనేది బల్క్గా అనేది కాయలేదు. కానీ నేనే షాక్ అయిపోయాను, నేను ఇంత పెద్ద సైజు అవుతాయి అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా లేట్ చేయకుండా అసలు ఎలా వచ్చాయి అనేది మనం చూసేద్దాం, చలో. అయితే నాకు ఒక డౌట్ ఏంటి అంటే, చాలామంది ఏమంటారంటే ఇవి ఫ్రీగా ఇవ్వద్దు అనేసి అంటారు. అట్లీస్ట్ ఒక 2 రూపీసో 5 రూపీసో తీసుకొనే ఇవ్వాలి, ఫ్రీగా ఇవ్వద్దు అని అంటున్నారు. అది ఎంతవరకు నిజం అనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. కొంచెం దూరం ఇక్కడ ఒక క్లాత్ పెట్టి దాచినాను, ఇప్పుడు దగ్గరికి రా. చీమలు ఉన్నాయా?
చీమలు జాగ్రత్త.
బో
బయటికి. అమ్మా తుమ్మొచ్చింది దా.
కట్ చేయగానే తుమ్ముడు పెట్టినావు దగ్గర.
కట్ చేయగానే తుమ్ముడు అంటే నాకు వచ్చింది తుమ్ము.
ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది చూపిస్తా.
ఏడా?
దా క్లాత్స్ పెట్టి అన్ని దాచా.
వావ్, ఇంత పెద్దదా? నేను అనుకోలే అసలు.
చూచావా హార్వెస్ట్ అంటే ఇది. పడతావా? ఓయ్ గట్ల చేస్తున్నా.
ఏడ రాళ్ళు ఉన్నాయి లే పిల్ల.
ఇంకోటి ఉంది పాజీ.
ఇంకోట రా, చిన్నదా?
ఇక్కడ తీసుకో. అమ్మ, ఇది ఇంకా పెద్దగా అయ్యేదేమో కదా.
మేబీ.
ఇది ఇప్పుడు పట్టుకొని చూపించాలి నేను.
పట్టుకో.
కింద కూడా నువ్వు ఇక్కడ నుంచి పోయిస్తా. హార్వెస్టింగ్ పక్కన పెడితే దీనివల్ల చాలామంది ఏమనుకుంటారంటే ఏముంది ఇది దిష్టి గుమ్మడికాయ తీసి పైన కట్టుకోవడమే కదా, ఒక 100 రూపీస్ పెడితే వస్తుంది, దీని గురించి హార్వెస్ట్ అవసరమా, హార్వెస్టింగ్ చూడడం పెంచడం ఇదంతా అవసరమా అనుకుంటారు. కానీ ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయో సో నా సొంతంగా నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. ఇది మనకు ఒక మంచి డీటాక్సిఫికేషన్ డ్రింక్ లాగా పనిచేస్తుంది, మన బాడీకి మంచి హైడ్రేషన్ లాగా పనిచేస్తుంది. అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. హైపర్ టెన్షన్, బీపీ ఉన్న వాళ్ళకి బీపీని కంట్రోల్ చేస్తుంది. వెయిట్ లాస్కి the best అంటే యాష్ గార్డ్ అని నేనైతే సజెస్ట్ చేస్తాను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తోని. అలాగే మనకి ఇంకా చాలా అంటే స్కిన్ హెల్త్కి కానీ, మెంటల్ క్లారిటీకి కానీ, హార్ట్ హెల్త్కి కానీ, డైజెస్టివ్ హెల్త్కి కానీ, ఇమ్యూనిటీ సపోర్ట్కి, లంగ్ హెల్త్కి ఇంకా చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. నా పర్సనల్గా నేను చాలా ఎక్స్పీరియన్స్ అయ్యాను. ఎవరికైనా స్పెషల్గా ఆ వీడియో కావాలి అంటే కూడా నేను చేసి పెడతాను. కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel, like, share and comment.